ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తేనే ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పిన ఏఐసీసీ. ముందు సరే అని ఇప్పుడు ఎమ్మెల్యేగా రాజీనామా చేయడానికి ఒప్పుకొని danamnagender. Secunderabad MP అభ్యర్థిని మార్చే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం. ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తేనే ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పిన ఏఐసీసీ. ముందు సరే అని ఇప్పుడు ఎమ్మెల్యేగా రాజీనామా చేయడానికి ఒప్పుకొని danamnagender. Secunderabad MP అభ్యర్థిని మార్చే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం. ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తేనే ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పిన ఏఐసీసీ. ముందు సరే అని ఇప్పుడు ఎమ్మెల్యేగా రాజీనామా చేయడానికి ఒప్పుకొని danamnagender. Secunderabad MP అభ్యర్థిని మార్చే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం.